Yeah Mastan Rao గారు వినిపిస్తుందా?
Good evening, good evening, good evening.
yeah Mastan Rao గారు, మీరు ఇద్దరి వాదనలు విన్నారు కదా. MLA Arava Sridhar గారు ఇచ్చిన స్టేట్మెంటు, వారి అమ్మగారు నిన్న సాయంత్రం వారు ప్రెస్ మీట్ నిర్వహించి వారు మాట్లాడారు. సో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగిని వీణా, బాధితురాలుగా పేర్కొంటున్న వీణా ఎవరైతే ఉన్నారో మరి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. సో ఓవరాల్ ఎపిసోడ్లో ఇది ట్రాపా లేకపోతే ట్రూతా, అంటే ఏది నిజం, అసలు ఎవరు నిజం, ఎవరు చెప్పే మాటలు నిజం? మస్తాన్ రావు గారు, మొత్తానికైతే అరవ శ్రీధర్ గారికి అయితే బహుశా ఈ రోజు నుంచి ఆయన పార్టీతో సంబంధం లేనట్టే అర్థమవుతుంది. మళ్ళీ ఆయన పార్టీలో కొనసాగాలంటే ఆయన్ని ఈ విచారణ కమిటీ విచారణ చేసి నివేదిక ఇచ్చి ఆ నివేదికలో ఆయన పర్ఫెక్ట్, ఆయన తప్పు చేయలేదు, ఆయన వీడియోలు కాదు, ఆ మహిళే ఉద్దేశపూర్వకంగా తప్పు చేసిన, ఆవిడ ట్రాప్ చేసిన, లేకపోతే ఇంక ఏదో ఒక రకంగా ఆయనకి పాజిటివ్ రిపోర్ట్ వస్తే తప్ప ఇక అరవ శ్రీధర్ జనసేన పార్టీలో కొనసాగడం అనేది అర్థమవుతుంది. ఈ లెటర్ను బేస్ చేసుకునే ఉంటారు మీరు.
ఖచ్చితంగా అండి. గుడ్ ఈవినింగ్ అండి 99 వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలకు, మీకు కూడా. ఇప్పుడు MLA Arava Sridhar గారి ఇష్యూ మొత్తం నిన్న ఆమె వీడియోలో ఏదో బయట పెట్టిందని, ఆ తర్వాత ఛానల్స్ లో, యూట్యూబ్ లేకపోతే సోషల్ మీడియా ఇవన్నీ చూసిన తర్వాత ఏమర్థమవుతుందంటే, అసలు ఈ కేసుకు సంబంధించి యాక్చువల్గా ప్రతిపక్ష పార్టీకి వెళ్ళిన తర్వాతే ఇంత పెద్ద ఎత్తున యాగి జరుగుతుంది. నిజంగా ఇందాక ఆమె ప్రెస్ మీట్ పెట్టారు, వీణా గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చూస్తే మనం ఆమె చంద్రబాబు నాయుడు గారిని అక్కడ కుప్పంలో కలిశారని చెప్పారు. ఆయన ఆ ఫిర్యాదుని కూడా కలెక్టర్ గారికి, కన్సర్న్ కలెక్టర్ గారు కూడా పంపించారనేది కూడా చెప్పింది. ఆ తర్వాత స్పష్టత ఇవ్వలేదు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఓఎస్డి శ్రీరామ్ గారికి కూడా పంపించాను అని చెప్పారు. అక్కడ ఏం జరిగింది అనేది ఆమె చెప్పలేదు. రెండు, ఇంకోటి ఏంటి, వాళ్ళ అరవ శ్రీధర్ గారి తల్లి ప్రమీల గారు నెల రోజుల క్రితము అప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, ఈమె కొంత మనీ అడుగుతా ఉంది, మా అబ్బాయిని బ్లాక్మెయిల్ చేస్తా ఉంది, మా ఇంటికి వస్తా ఉందని చెప్పేసి
హెరాస్ చేస్తుంది, ఫోన్లు చేస్తా ఉంది, అర్ధరేత్రులు కూడా బాగా టార్చర్ చేస్తుంది. ఆవిడ రాత్రి ఆవిడ ప్రెస్ మీట్ అదేనండి నేను చెప్పారు. అంటే ఇది ఏంటి అసలు వ్యూహాత్మకమా లేకపోతే ఏంటి, ముందుగానే తెలుసా ఆవిడ ఈ విధంగా బయటకు వస్తుంది అని చెప్పేసి?
అదే కంప్లైంట్
అంటే ఇప్పుడు ఇంద్రనీల్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే వారి మధ్య కన్వర్జేషన్ నడిచింది అనేది వారు స్పష్టం చేస్తా ఉన్నారు. అది మటు క్లియర్ కదా.
ఖచ్చితంగా అండి, ఎస్టాబ్లిష్డ్, అది ఎస్టాబ్లిష్డ్. వాళ్ళ అమ్మ మాటల్లో చూసినా, అరవ శ్రీధర్ గారు వీడియో చూసినా, లేకపోతే ఆమె ప్రెస్ మీట్ చూసినా మనకు అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఒక సంవత్సరంన్నరగా లివింగ్ రిలేషన్షిప్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. లివింగ్ రిలేషన్షిప్పే ఉంది, దానిలో మోసాలు ఏమి తర్వాత వాళ్ళిద్దరూ పరస్పరం ఇష్టపడ్డారు. ఎందుకంటే ఆమె మైనర్ ఏం కాదు, ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగిని, ఏ విధంగా ఎవరితో వ్యవహరించాలి, కమ్యూనికేషన్ ఎలా చేయాలి అన్ని తెలిసిన వ్యక్తి. అదేవిధంగా అరవ శ్రీధర్ గారికి కూడా ఒక ప్రజాప్రతినిధిగా 2 లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తిగా ఆయనకు కూడా నైతికత, సంస్కారం అన్ని కూడా ఉండాల్సిన అవసరం ఉంది.
అవును
ఒక నియోజకవర్గంలో ఒక లేడీ వచ్చి తాను మీకు అట్రాక్ట్ అయ్యానని చెప్తే దాని ఏదో మనం ఎక్స్ప్లాయిట్ చేసే విధంగా కూడా ఉండకూడదు కదా.
అవును
ప్రాబ్లం అదే, అక్కడ ప్రాబ్లం వచ్చింది ఏంది, వాళ్ళిద్దరి మధ్య కొనసాగినంత కాలం కొనసాగింది.
అవును.
ఎప్పుడైతే విభేదాలు పొడచూపాయో అప్పుడే ఈమె డిమాండ్స్ కానీ, అతను కప్పిపుచ్చే ప్రయత్నం కానీ, లేదా పెళ్లి చేసుకోనంట కానీ ఇట్లాంటివన్నీ వచ్చినాయి.
అవును
నిజానికి జనసేన లెటర్ కనుక మనం పరిశీలిస్తే ఏంటంటే ఇవన్నీ కూడా పర్సనల్ విషయాల్ని పార్టీకి ఆపాదిస్తున్నారనే విషయంగా చూసుకొని మీరు ఇట్లాంటి విషయాల్లో మేమేం ఉపేక్షించము అని వార్న్ చేస్తూనే చెప్పిన పరిస్థితి.
అవును
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే మనం ఇందాక అందరూ చెప్పుకుంటున్నట్టు ఏదైతే ఎలిగేషన్స్ వచ్చినాయో వినుత గారి మీద మర్డర్ కేసుకు సంబంధించి కావచ్చు, కిరణ్ రాయల్ గారి మీద ఒక మహిళా ఆరోపణలు కావచ్చు, ఇట్లా వచ్చినప్పుడు ఏమాత్రం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయం కూడా మనం చెప్పుకోవాలి. కోనేటి ఆదిమూలం గారి మీద ఎలిగేషన్స్ వస్తే వెంటనే సస్పెండ్ చేసిన పరిస్థితి. ఇంకోటి కూడా చెప్తాను సార్ నేను ఇక్కడ గమనించండి, మేరుగ నాగార్జున గారి మీద కూడా ఒక ఎలిగేషన్ వచ్చింది. ఒక మహిళ 90 లక్షలు తీసుకున్నారు, ఆమె అరెస్ట్ చేశారు.
అవును
అదేవిధంగా కోనేటి ఆదిమూలం గారి మీద కూడా ఆరోపణలు వచ్చాయి, దాని వీడియోలు కూడా రిలీజ్ అయ్యాయి. అదేవిధంగా కిరణ్ రాయల్ గారి మీద కూడా. ఈ మూడు కేసులు చూస్తే ఇందాక రజనీ గారు చెప్పినట్టు ఈ మూడు కేసులు చూస్తే మళ్ళీ వాళ్లే హైకోర్టులో విత్డ్రా పిటిషన్ చేసుకున్నారు. హైకోర్టు న్యాయమూర్తులు కూడా ఆశ్చర్యపోయారు, ఇదేంట్రా బాబు ఇదంతా ఇట్లా వచ్చిందండి. వాళ్లే యాక్షన్ తీసుకోమన్నారు, వాళ్లే మళ్ళీ విత్డ్రా చేసేసుకున్నారు, వాళ్ళందరూ మంచోళ్ళే అని చెప్పేసి. అంటే నేననేది ఏంటంటే ఇక్కడ విషయంలో కూడా ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య విభేదాల నేపథ్యంలో ఇవన్నీ కూడా బయటకు వస్తా ఉన్నాయి అనేది. అయితే ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే ఇక్కడ మొత్తంగా పవన్ కళ్యాణ్ గారికి ఆపాదిస్తూ నిన్నటి నుంచి జరుగుతా ఉన్న పరిస్థితి చూడొచ్చు, జనసేనని కానీ పవన్ కళ్యాణ్ గారిని. నేననేది అసలు ఈ మూడు రాజకీయ పార్టీల్లో ఈ మూడు ఏదైతే మనకి తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీకి సంబంధించి చూస్తే ఈవెన్ బీజేపీ కూడా మన ఈ మధ్య గుంటూరులో ఒక వనమాకి సంబంధించి వాళ్ళెవరో వస్తే ఎలిగేషన్ ఆయన కూడా పక్కన పెట్టింది బీజేపీ.
వైసీపీ, జనసేన. అవును అవును
నేననేది ఏంటంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం ఉపేక్షించట్లేదు, ఎవరి మీద ఎలిగేషన్స్ వచ్చినా పార్టీకి దూరంగా పెడుతున్నారు. దాన్ని మనం ఇన్వైట్ చేయదగ్గ అంశంగా నేను చూస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ విషయంలో కూడా వాళ్ళిద్దరి మధ్య ఎమ్మెల్యే గారు తప్పు చేసినట్టుగా కొన్ని ప్రాథమిక సాక్ష్యాధారాలు అయితే కనిపిస్తా ఉన్నాయి మనకి, దానిలో వాడు ఎటువంటి సందేహం లేదు.
అవును
అది జనసేన మీద మచ్చ రావడానికి కూడా కారణం ఈ రోజు అరవ శ్రీధర్ గారే, అది మనం అంగీకరించి తీరాలి.
అవును ఖచ్చితంగా అంతే కదండి.
దానిలో యాక్షన్ అంటే ఇప్పుడు ఆయన విచారణ కమిటీ వేశారు, సరే విచారణ కమిటీ ఏం తెలుస్తుందని చూస్తే ప్రాథమికంగా అయితే ఒక ఎమ్మెల్యే ఆ విధంగా ఒక మహిళకి సంబంధించి ఏ అట్రాక్షన్ చూపినా ఏం చేసినా కూడా ఆ విధంగా చేయడం తప్పు అనేది వచ్చేసింది. రెండోది మనం ఆమె విషయానికి వద్దాం, వీణా గారి విషయానికి వస్తే ఆమెమి అంత భయపడే మనస్కురాలు కాదనేది మనకి మీరు ఇందాక చెప్పిన వీడియో ఒక జర్నలిస్ట్ ని రజనీ గారు కూడా ఉదహరించారు.
అవును.
ఒక జర్నలిస్ట్ ని ఆ విధంగా కమాండ్ గా ఒక బెల్ట్ పట్టుకొని ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఆమె ధైర్యవంతురాలే, ఖచ్చితంగా ధైర్యవంతురాలే, దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఇక్కడ ఇంకొక విషయం అండి, మస్తాన్ గారు, ఆవిడ అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి అక్కడ లోకల్ జర్నలిస్ట్ అతను కొడుతుంది. అయితే అతను ఏదో తప్పు చేస్తే కొట్టడం కాదు, ఆవిడ వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించిన ఏదో ఒక అంశాన్ని అతను అక్కడ లోకల్ పేపర్లోనే అక్కడ ప్రస్తావన చేశాడు అతను పనిచేసే దగ్గర.
ఒక నిమిషం రమణాయుడు గారు చెప్తా.